Welcome to Rajaneethi. Andhra Pradesh ముఖ్యమంత్రి కార్యాలయంలో కార్తికేయ మిశ్రా అని ఒక ఐఏఎస్ అధికారి ఉన్నారు. ఆయన నంద్యాల ఎంపీ డాక్టర్ byreddy shabari గారిని అసభ్యకరంగా మాట్లాడారు. ముఖ్యమంత్రి గారు ఢిల్లీ వెళ్ళిన సందర్భంలో ఉపరాష్ట్రపతి ప్రమాణ స్వీకారానికి వెళ్ళారు కదా మొన్న. ఆ సందర్భంగా ఈ సీఎం అదనపు కార్యదర్శి కాబట్టి కార్తికేయ మిశ్రా కూడా సీఎం వెంట వెళ్ళారు. వెళ్ళినప్పుడు నంద్యాల ఎంపీ శబరి ముఖ్యమంత్రి గారిని కలవాలనుకున్నారు. ఈ సందర్భంగా శబరికి కార్తికేయ మిశ్రాకి చిన్న వివాదం జరిగింది. ఇంగ్లీష్ పత్రికల్లో వచ్చిన వార్తల ప్రకారం ఎంపీ శబరి గారు సీఎం గారిని కలవటానికి క్యాంప్ ఆఫీస్కి వెళ్ళారు. సీఎం గారికి టైం లేదు, మిమ్మల్ని కలవటం కుదరదు, వెళ్ళిపోండి అని కార్తికేయ మిశ్రా చెప్పారు. మర్యాదపూర్వకంగా సీఎం గారిని కలుద్దామని వచ్చానని చెప్తే ఈయన అమర్యాదకరంగా మాట్లాడారు. బయటకు వెళ్ళి పక్కన నిలబడండి అని అసభ్యకరమైన భాష వాడారు. దాంతో షాక్ అయిన శబరి మర్యాద లేకుండా మాట్లాడితే చెప్పుతో కొడతానని హెచ్చరించారు. దీంతో ఐఏఎస్ అధికారి వెనక్కి తగ్గాడు. ఇది ఇంగ్లీష్ పత్రికల్లో వచ్చిన కథనం. దీని గురించి ఎంపీ లోకేష్ గారికి ఫిర్యాదు చేశారు. ఈ ఘటన మీద విచారణ జరపాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సీనియర్ ఐఏఎస్ అధికారిని ఆదేశించారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవడంతోనే జనరల్గా అధికారులకు కొమ్ములు వస్తాయనే ప్రచారం ఉంది. ప్రచారం కాదు, ఇది నిజం కూడా. వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వాళ్ళు చెప్పినట్టు తప్పుడు పనులు చేసే అధికారులంతా బాబు గారి పాలనలో రూల్స్ మాట్లాడతారు. ఎమ్మెల్యేలను లెక్క చేయరు, మంత్రులను లెక్క చేయరు. దీనికి కారణం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన అపరిమితమైన స్వేచ్ఛ. ఆయన బ్యూరోక్రాట్స్కి ఎక్కువ స్వేచ్ఛ ఇస్తారు. దాని మూలంగా రాజకీయంగా తెలుగుదేశం పార్టీకి నష్టం జరిగింది గతంలో, ఇప్పుడు ఇచ్చినా కూడా అదే జరుగుతుంది. నష్టం జరిగిందని తెలుసుకునే ఈసారి చంద్రబాబు నాయుడు గారు అధికారుల విషయంలో కొంత కంట్రోల్డ్గా ఉంటున్నారు. ప్రజాప్రతినిధుల సిఫారసులు పరిగణలోకి తీసుకోమని చెప్తున్నారు. పొలిటికల్ గవర్నెన్స్ గురించి మాట్లాడుతున్నారు. అయినా కూడా కొంతమంది అధికారుల్లో మార్పు రావట్లేదు. వాళ్ళు మారకపోతే రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీకి రాజకీయంగా నష్టం చేస్తుంది. ఇక్కడ కార్తికేయ మిశ్రా గురించి కూడా చెప్పాలి. ఈయన బిట్స్ పిలానీలో చదివారు. అలాగే స్కూలింగ్ అంతా కూడా హైదరాబాద్ భారతీయ విద్యాభవన్, నారా లోకేష్ గారి క్లాస్మేట్ అంటారు. బహుశా అందుకేనేమో ఇతను చాలా అహంకారపూరితంగా ఉంటారు. టీడీపీ అధికారంలో ఉంటే ఇతనికి మంచి పోస్టింగ్లు వేస్తారు. కానీ ఇతను మాత్రం ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే విధంగా తలపోగురుతో ప్రవర్తిస్తాడన్న పేరుంది. ఈయన తూర్పుగోదావరి, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్గా పనిచేసినప్పుడు రెవెన్యూ ఉద్యోగుల మీద నోరు బారేసుకున్నాడు. ఎంఆర్ఓల సదస్సులో వాళ్ళని అసభ్యంగా బహిరంగంగా దూషించాడు. కాకినాడ బైపాస్ రోడ్డు విషయంలో రైతుల తరపున రిప్రజెంట్ చేయడానికి వెళ్ళిన అప్పటి మిత్రపక్షంగా ఉన్న బీజేపీ అప్పటికి ఇంకా తెగిపోలా. ఏది బీజేపీకును టీడీపీకి 2017 చివరిలో తెగతింపులు అయినాయి కదా, ఆ తెగతింపులు కాకముందు బీజేపీ నేత పెద్దాపురంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయిన యార్లగడ్డ రామ్ కుమార్ అని ఆయన వెళ్తే అంతమంది రైతులు అధికారుల ముందు అతని మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు, చాలా పొగరగా మాట్లాడాడు. I will put you behind the bars అని రెచ్చిపోయాడు. సమస్యల పరిష్కారానికి వస్తే ఈ రకంగా మాట్లాడటం ఏంటని ఆ నాయకుడు షాక్ తిన్నాడు అప్పట్లో. అది ఒకసారి నాతో కూడా పంచుకున్నాడు, ఇంత అహంకారంగా ఉంటాడండి ఇతనని. సమస్యల పరిష్కారానికి వచ్చే వాళ్ళందరితోనూ ఇతని బిహేవియర్ ఇలాగే ఉండేది. వైసీపీ అధికారంలోకి వచ్చాక కొన్నాళ్ళు ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖలో పనిచేసి ఆ తర్వాత కేంద్ర సర్వీసులకు వెళ్ళాడు. కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత మళ్ళీ రాష్ట్రానికి తెచ్చుకున్నారు. సీఎంఓలో పోస్టింగ్ ఇచ్చారు. ఇచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా చేయాలి, సీఎంకి మంచి పేరు తెచ్చే విధంగా పనితీరు ఉండాలి, నిన్ను ఏరికోరి తెచ్చినందుకు. కానీ ఇతని వ్యవహార శైలి అలా లేదు. సీఎంఓలో పెట్టుబడుల వ్యవహారాలను ఇతనే చూస్తాడు. రాష్ట్రానికి వచ్చే పెట్టుబడుల వ్యవహారాలు, పారిశ్రామికవేత్తలను కలవటం, ఇవన్నీ కూడా. ఈ కలవటానికి వచ్చే పారిశ్రామికవేత్తలను మర్యాద ఇవ్వడం, వాళ్ళకి ఏకవచనంతో సంబోధిస్తాడని ప్రచారం ఉంది. ఇతని వల్ల చాలామంది కింది స్థాయి అధికారులు అవమానపడ్డారు. సాటి ఐఏఎస్లను కూడా ఇతను గౌరవించడు, మంత్రులను సైతం లెక్క చేయడు. లోకేష్ సన్నిహితుడన్న ప్రచారం ఉండటం వల్ల ఎవరు నోరు మెదపరు, బయటికి చెప్పరు, చెప్తే మనకే నష్టం అనుకుంటారు. సీఎంఓలో కూడా దాదాపుగా అందరితోనూ గొడవలే. సాటి అధికారుల దగ్గర నుంచి కింది స్థాయి అధికారుల వరకు అందరితోనూ గొడవలే. ఇప్పుడు ఈ శబరి వ్యవహారంలో ముఖ్యమంత్రి గారు విచారణకు ఆదేశించారు. ఇతని మీద ఎంతవరకు చర్యలు తీసుకుంటారో చూడాలి, ఇతని అరగన్సీని ఎంతవరకు కంట్రోల్ చేస్తారో చూడాలి.
Like, share and subscribe to Rajaneethi channel.